midhuna rasi వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఎక్కువ శాతము బాగానే ఉన్నాయి, కానీ అంటే 65% వరకు బాగున్నాయి అనేటువంటిది చెప్పాలి. ఈ మాసములో గ్రహాలు అనుకూలముగానే ఉన్నప్పటికీ చిన్న చిన్న ఇబ్బందుల వలన మేలే జరిగేటువంటి అవకాశము ఉన్నది. వృత్తి వ్యాపారాలు కొత్త సమస్యలను ఎదుర్కోవలసినటువంటివి ఉండినా చివరికి మీరు విజయవంతముగా మేలు దాన్ని మీ వైపుకు అనుకూలముగా తిప్పుకొని మేలు చేసుకోగలుగుతారుగాక. ఆర్థిక పరంగా ఒత్తిడి పెరిగినప్పటికీ దాన్ని సమాలోచనలు చేసి ఆ ఒత్తిడిని తగ్గించుకునే విధముగా మీ కార్యాచరణ ఉండబోతూ ఉన్నది. గృహములో శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా చూసుకోవడం జరుగుతుందిగాక. ప్రయాణాలు ఉంటాయి, అవి మీకు కలిసే వస్తాయిగాక. పాత రుణాలు తీర్చుకోవటానికి కొత్త రుణాలు చేయటం అనేటువంటిది ఉన్నది. అంటే చిన్న చిన్న రుణాలన్నీ కూడా తీర్చుకోవాలి అనేటువంటి భావనతో ఒకచోట పెద్ద రుణం అనేటువంటిది చేయడం జరుగుతుంది. తద్వారా ఇవన్నీ తీర్చుకుంటారుగాక. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఉద్యోగాలలో హోదాలు పెరగటానికి చేసేటువంటి ప్రయత్నాలు చాలా కష్టపడి చేసుకొని కానీ సఫలీకృతం చేసుకోలేకపోతారుగాక. సంతాన ప్రవర్తన కొంత ఆందోళనకు గురి చేసేటువంటి విధానముగా ఉంటుందిగాక. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు ఏమైనా చేయాల్సినటువంటివి గనక ఉంటే బాగా తీవ్రముగా గట్టిగా ప్రయత్నము చేయవలసినటువంటి అవసరము ఉంటుంది. అది ఆ ప్రయత్నము వృధా పోకుండా బహుశా తర్వాత మాసానికి మీరు వెళ్ళేటువంటి అవకాశాలు రావచ్చునుగాక. అనారోగ్య సమస్యలు అనేటువంటివి చిన్న చిన్నపాటివి, ఏమీ భయపడక్కర్లేదు. అనారోగ్యము అంటే అబ్బా ఏమవుతుందో ఏమో అనేటువంటి ఆందోళన ఉండవచ్చును, కానీ ఏమీ కాదు, మేలే జరుగుతుంది గాక. చిన్న చిన్నపాటి అనారోగ్యం ఏదైనా సూచించినా త్వరితగతిన మళ్ళీ మీరు ఆరోగ్యవంతులుగా కావటం అనేటువంటిది జరుగుతుంది. మాసాంతములో వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి చాలా దోహదపడుతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి అని గనక మీరు అనుకుంటే అమ్మవారిని ఆరాధించండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.